ప్రముఖ నటీనటులు విజయ్ కుమార్, మంజుల కూతురిగా వనిత విజయ్ కుమార్ బాగా పాపులర్. చేసింది తక్కువ సినిమాలే అయినా కూడా అన్నీ హిట్ అయ్యాయి. తమిళ్, తెలుగు, మలయాళం ఇలా ఒక్కో భాషలో ఒక్కో సినిమా చేశారు. నలభై సినిమాలు చేయకపోయినా కూడా నాలుగు మంచి సినిమాలు చేశానంటూ ఆవిడ చెప్పుకొచ్చారు. అయితే తెలుగులో చేసిన ఒకే ఒక్క చిత్రం దేవి. ఆ మూవీ అంత పెద్ద హిట్ అయినా కూడా మళ్ళీ తెలుగులో ఒక్క సినిమా కూడా చేయకపోవడానికి గల కారణాలను వనిత చెప్పుకొచ్చారు. దేవి సినిమా చేసే టైంలో ఇంకా మెచ్యూరిటీ కూడా రాలేదు. టీనేజ్లోనే ఇండస్ట్రీకి వచ్చేసాను. అప్పటికే మాకు బోల్డంత డబ్బుంది. వాటి విలువ కూడా మాకు పెద్దగా తెలియలేదు. ఆ సమయంలో నేను సినిమాల గురించి ఎక్కువగా ఆలోచించలేదు. డబ్బు సంపాదించడం, ఫేమస్ అవ్వడం గురించి కూడా ఆలోచించలేదు. పెళ్లి చేసుకుని పిల్లలను కని ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నాను. అలా అప్పుడే ప్రేమలో పడ్డాను. టీనేజ్లోనే అలా ప్రేమలో పడ్డం, కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడంతో కెరియర్, సినిమా అంతా పక్కకెళ్ళిపోయింది. కానీ ఆ పెళ్లికి మాత్రం ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. మతం వేరు అని అతన్ని అసలు ఒప్పుకోలేదు. ఆయన సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఆయన పేరు చెప్పి కాంట్రవర్సీ చేయాలంటూ నేను కోరుకోను. ఎందుకంటే నా లైఫ్కి సంబంధించిన విషయాలే నేను చెప్తాను. కానీ అవతల వ్యక్తి జీవితాన్ని గురించి నేను ఎప్పుడు అలా బయటకు తీసుకురాలేనంటూ వనిత చెప్పుకొచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.